Welcome to our channel. నేను మీ నవీన్. ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో కీలక మలుపులు చూస్తూనే ఉన్నాం. ఎప్పుడూ ఏదో ఒక వార్త బయటకు వస్తూనే ఉంటుంది. అయితే జగన్ పైన నమోదైన సిబిఐ కేసులో దాదాపుగా ఆరేళ్లుగా కోర్టులో హాజరు కాలేదు. కాగా ఇప్పుడు హైదరాబాద్లో సిబిఐ ప్రత్యేక కోర్టు ఎదుట వ్యక్తిగతంగా హాజరు కావాల్సి వచ్చింది. అయితే కేసులో వ్యక్తిగతంగా హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలంటూ కూడా దాఖలు చేసిన పిటిషన్ సిబిఐ వ్యతిరేకించింది. దీంతో తాను కోర్టుకు హాజరవుతానని చెప్పిన జగన్ ముందుగా ఇరవై ఒకటవ తేదీన వెళ్లాలని భావించారు. అయితే అనూహ్యంగా గురువారం రోజు హాజరు కావాలని నిర్ణయించారు. అంటే సో మాజీ సీఎం జగన్ సిబిఐ కోర్టు ఎదుట హాజరు కానున్నారు. గత ఆరేళ్లుగా జగన్ కోర్టుకు ప్రత్యక్షంగా హాజరు కాలేదని, ప్రస్తుతం ఆ కేసుల నుంచి డిశ్చార్జి పిటిషన్పై రోజువారీ విచారణ జరుగుతున్నందున ఆయన భౌతికంగా హాజరు కావడం తప్పనిసరని సిబిఐ వాదించింది. ఈ వాదంతో ఏకీభవించిన న్యాయస్థానం నవంబర్ ఇరవై ఒకటిలోగా వ్యక్తిగతంగా హాజరు కావాలని జగన్ ఆదేశించింది. ఈ నేపథ్యంలో గడువుకు ఒకరోజు ముందే ఆయన కోర్టుకు వెళ్లేందుకు నిర్ణయం తీసుకున్నారు. కానీ జగన్ చివరిసారిగా ముఖ్యమంత్రి హోదాలో రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి పదిన విచారణకు హాజరయ్యారు. అయితే జగన్ లండన్ వెళ్ళిన సమయంలో ఫోన్ నెంబర్ తప్పుగా ఇవ్వడంతో ఇక్కడ మళ్ళీ వైరల్ అవడానికి కూడా చాలా సందర్భాలు క్రియేట్ అయింది. జగన్ కోర్టుకు హాజరు కావాల్సిందేనంటూ అక్రమాస్తుల కేసును విచారిస్తున్న సిబిఐ పిటిషన్ దాఖలు వేసింది. సో చూద్దాం ఏదైనా అప్డేట్ కోర్టు నుంచి వస్తుందా, లేకపోతే దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా స్పందిస్తారనేది కూడా ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. సో ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా కేసుల విషయంలో జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక కేసు చుట్టుముడుతూనే ఉంది, ఆయన టెన్షన్కు గురి చేస్తూనే ఉంది. So stay tuned to our channel for more updates. Bye.